రాత్రి వరికుంటపాడు సెంటర్లో వైసీపీ అభ్యర్థిగా రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి రాత్రి ఒక సభ పెట్టుకొని ఆ సభలో దుర్భాషలాడిన మాటల గురించి ప్రెస్ మీట్ పెట్టడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ లీడర్స్ కానీ ఇక్కడ సమావేశం అవటం ఈరోజు జరుగుతుంది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మన మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు. అయ్యా రాజగోపాల్ రెడ్డి గారు, మీరు సురేష్ గారిని గురించి తెలుగుదేశం బీజేపీ జనసేన అభ్యర్థి అయిన kakarla suresh గారిని గురించి రాత్రి ఆ మాటలు ఎనలేని మాటలు. మీరు పోటీ చేయొచ్చు కానీ సమాజంలో ఎవరైనా పోటీ చేసేదా అధికారం ఉంది కానీ మాట మాట్లాడే మాట ఎవరికైనా కూడా ప్రతిపక్షాలు కానీ పక్షాలు కానీ వినేటట్టుగా మాట్లాడాలి. మీరు రాత్రి మాట్లాడిన మాటలు జీర్ణించుకోలేని అవన్నీ కూడా, ఎందుకంటే అది మా నోటుకుండా మాట్లాడాలంటే మాకు సంస్కారం అనేది ఒకటి అడ్డు వస్తుంది. మీరు మాట్లాడిన మాట రాత్రి ఈ మండలం గురించి మీ కుటుంబానికి అంత ఇంతో తెలుసు, అయినా మీకు తెలీదు. రాజగోపాల్ రెడ్డి గారి ఈ మండలం గురించి మీకు ఏమి అవగాహన లేదు. అవగాహన ఉంటే ఒక చెంచాగాన్ని పెత్తనం ఇచ్చి ఎంతో మంది ఎంఆర్ఓలు ఎండి వాళ్ళు నాశనమై బలైపోయారు ఈ మండలంలో. ఏ ఆఫీసర్ అయినా కూడా ఈ మండలానికి రావాలంటే వాళ్ళ కాపురాన్ని బలిపశువులు చేసుకోబోతే చేసుకునేటట్టుగా ఉంటేనే కానీ ఈ మండలానికి రాని పరిస్థితి. అది మీ దగ్గర ఉండే పెత్తనం. మంచి సంస్కారం ఎంచుకొని పెట్టుకోకుండా ఒక సన్నాసులు గారిని పెట్టుకొని ఈ మండలంలో నువ్వు శాసిస్తున్నావు. రా రేపు నువ్వు ఎలక్షన్కి చెయ్యి, ఏ గ్రామంలో నువ్వు ఎలక్షన్ చేస్తావో చూస్తాం. మేము కూడా పిస్టల్గా తీసుకున్నాం. ఈ ఎలక్షన్ మీకా మాకా అనే అనే పట్టుదలతో మేము కూడా మీ పార్టీని వదిలి మీ తెలుగుదేశం పార్టీలో చేరాం. నీ కాడికి వస్తే నెల్లూరు రమ్మంటే నెల్లూరు వచ్చాం, బ్రాహ్మణపల్లికి రమ్మంటే బ్రాహ్మణపల్లికి వచ్చాం. నువ్వు జిప్పు తీసి మాకు చూపించావు. రా, మేము మా కార్యకర్తలందరూ రేపు ఊరుకున్న వాళ్ళు ఎన్ని జిప్పులు ఉపదేస్తున్నావు, ఎన్ని చూస్తున్నావు చూద్దాం. నీ తంతు చూస్తాం. నువ్వు రాత్రి మీటింగ్ పెట్టుకుంటే పెట్టుకో. ఒక చెంచగాళ్ళు సంస్కారం లేని వాళ్ళు వాళ్ళతో పెట్టి నువ్వు మాట్లాడావు. వాళ్ళతో నీకు ఇది సమయమేనా? ఊరుకొండ పార్టీలో మొత్తం కులాలకు అతీతంగా అందరు కూడా సీరియస్ గా ఉన్నారు. పోతే ఇంకొక ఆయన మాట్లాడాడు ఈ పక్క మా బాయిమడుగు నుంచి సున్నం పెట్టి కాకర్ల సురేష్ కి చేస్తాడంట. ముందల నువ్వు ఆ పిల్ల పేరులో ఉన్న ఇసుక సప్లై చేసావు పామూరు, వరికుంటపాడు మండలం, దుత్తలూరు మండలం. నువ్వు కొట్టే నువ్వు సప్లై చేసిన సౌడు ఇసుక సున్నమే కొట్టుకోలేకుండా నువ్వు కాకర్ల సురేష్ కి ఏం కొడతావు సున్నం? నీవు మొగడు అయితే ఆఖరికి పిల్లలకి భోజనం పెట్టే రేషన్ బియ్యం కూడా కక్కుంటే పడి మీ అన్నదమ్ములు మీ అన్నదమ్ములు పిల్లల నోటికాడు కూడా కూడుకోడు తింటున్నారు. ఈ మండలంలో నీ పంచాయతీ పదకొండు వందల డెబ్బై ఓట్లుంటే నువ్వు నాలుగు కోట్ల వర్కలు నువ్వు చేసుకున్నావు. కనీసం ఒక్కరికి కూడా ఏ కులస్తుడు కూడా ఒక్క వర్క్ కూడా ఇవ్వకుండా మీ అన్నదమ్ములే శాసిస్తున్నారు, మీ అన్నదమ్ములే శాసిస్తున్నారు. ఇసుక గాని బియ్యం గాని ప్రతి ఒక్కటి మీరే శాసిస్తున్నారు. కాకర్ల సురేష్ కి మీరు సున్నం కొట్టరా? సున్నం కొట్టే రోజులు వచ్చినాయా? మీరు ఇసుక చేసిన మీరు ఇసుక సప్లై ఆరు వేల లోన్లు సప్లై చేశారు. ఇసుకని చెప్పి సౌడు చేశారు. వాళ్ళ గోడలు చూద్దురండి. కనీసం సురేష్కి ఏం కొడతారు? మీరు ఇసుక సప్లై చేసిన గోడలకి సున్నం కొట్టండి. అది కానీ అతుక్కుంటే అప్పుడు మీరు కాకర్ల సురేష్ కి సున్నం కొడుతురు. మీరు మీరు ఒక మనుషులే మాట్లాడుతుండ్రా? అదే మాదిరిగా మీరు మీరు పిల్ల పేరు ఇసుక తోలుకుంటుంటే సెంటేగాడు రాత్రి ఒకడు మాట్లాడాడు నీ పక్కన. వాడు వాడు ముడుపులు ఇస్తే నువ్వు ముడుపులు లేదని వాడే నీ ట్రాక్టర్లు పట్టించి సీజ్ చేపించాడు. అప్పుడు నువ్వేమన్నావు? మా కుటుంబాన్ని ఎవరిని కాపాడాలని కూడా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నువ్వే కాపాడాలి మా కుటుంబాన్ని. ఎవరు నిన్ను కాపాడేది? నీ పార్టీ వాళ్ళే. నువ్వు ముడుపులు లేదని చెప్పి నిన్ను సీజ్ చేపించాడు. అదేవిధంగా నీ అన్న డీలర్ గురించి తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకులు కాళ్ళు పట్టుకున్నారా లేరా మీ అన్నదమ్ములు ఇద్దరు? ఈ రోజు తెలుగుదేశం పార్టీ గురించి మీరు మాట్లాడేవాళ్ళ మీరు ఎప్పుడో కోల్పోయారు. మీరు కోల్పోయిన సంగతి మర్చిపోయి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో నీ డీలర్షిప్ కాపాడుకునేదానికే ఎంతమంది కాళ్ళు పట్టుకున్నారు, జర్రేవులో ఎంతమంది కాళ్ళు పట్టుకున్నారు నాకు తెలుసు. రా నువ్వు సత్తం, ఏ మీటింగ్ వస్తావు, యాడ పెడతావురా? దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మైక్ వచ్చిందని కాదు, మేము కూడా సంస్కారం మాకు అడ్డం వస్తుంది. ఇంతకంటే పెద్దగా మాట్లాడతాం, అయినా కూడా మాకు సంస్కారం అడ్డు వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీ నీ గురించి ఇంకా ఉండి సిట్ అయిపోదలుచుకుంటే తెలుసా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, ఎవరికైనా మంచిది. మేము కూడా మీరు రాత్రి మాట్లాడిన మాటలకే ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఇన్ని రోజులు ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా ఏ మాట అయినా మాట్లాడారా? గుర్తుందా? గుర్తు పెట్టుకొని మెలగండి. రాజకీయాలు రాజకీయాలు చేసుకోండి. కానీ అవాకులు సవాకులు పేలితే తెలుగుదేశం కార్యకర్త ఎవరు కూడా ఏ కార్యకర్త కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. రేపు ఎలక్షన్ లో జూన్ నాలుగో తేదీ మీ దగ్గర ఉన్నోడు తొమ్మిది కోట్లు అప్పు చేస్తున్నాడు.
మండలంలో ఏసా కూడా తయారు చేసుకుని ఉన్నాడు. కౌంటింగ్ రోజే వాడు ఈ మండలంలో ఉండడు. వాడు ఎక్కడ ఏసా తయారు చేసుకుని బాంబేలో ఉండి టీవీ దగ్గర కూర్చొని రిజల్ట్ చూస్తానే వాడు దుబాయ్ పారిపోయేదానికి కరెక్ట్ గా ఉన్నాడు. అటువంటి వాడిని పెట్టుకొని మీరు అటువంటి వాడిని పెట్టుకొని మీరు రాజకీయం చేసే రాజగోపాల్ రెడ్డి గారు ఒక చెంచాగాడు వాడు. ఈ మండలం గురించి మీకేం తెలుసు? వాడిని పెట్టుకొని మీరు రాజకీయం చేస్తే మేము అన్ని కూర్చొని ఉండాలా? గాలి దొరుకుని మీరు మీరు తంతు చూసుకున్నానికి టైం దగ్గరైంది. మే పదమూడో తేదీ ఈ వరికుంటపాడు మండల కార్యకర్తలు సత్తా ఏందో ఆ రోజు చూపించడానికి మేము రెడీగా ఉన్నాము. జై హింద్.